కేటీఆర్పై ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ హాట్ కామెంట్స్ చేశారు. సుప్రీంకోర్టు నిర్ణయం కేటీఆర్కు చెంపదెబ్బలాంటిదన్నారు. సుప్రీంకోర్టు నిర్ణయంతో ఇప్పుడు ప్రజలకు కేటీఆర్ ఏం సమాధానం చెప్తారని ప్రశ్నించారు. ప్రజల సొమ్ము దోచుకుని అవినీతి జరగలేదని ఎలా అంటారని ఫైర్ అయ్యారు ఆది.
ఈ కార్ రేసులో ప్రజాధనాన్ని 55 కోట్లు క్యాబినెట్ అప్రూవల్ లేకుండా, అసలు ముఖ్యమంత్రి గారు దానికి చైర్మన్, కేటీఆర్ వైస్ చైర్మన్ అయినప్పుడు కూడా జిహెచ్ఎంసీ అధికారులపై ఒత్తిడి పెంచి, బ్యాంక్ అధికారులపై ఒత్తిడి పెంచి 10 కోట్లకు మించి కూడా ఇవ్వరాదని చెప్పినప్పటికీ 55 కోట్లు పౌండ్ల రూపంలో ఇతర దేశాలకు తరలించే క్రమంలో 8 కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం కాబట్టి పెనాల్టీ రూపంలో లేదంటే 18% GST రూపంలో అది కూడా ప్రజా సంపద దుర్వినియోగం చెప్పని తేలిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళు మా అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని జైల్లో పంపాలంటున్నారు. 13 మాసాలైంది అక్రమ కేసు పెట్టి జైలు పంపాలంటే. మీరు ఆనాడు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పీసీ అధ్యక్ష హోదాలో ఉంటే అర్ధరాత్రి తలుపులన్నీ విరుగ్గొట్టుకొని వెళ్ళి అర్ధరాత్రి అరెస్ట్ చేశారు. ఈరోజు ఈ ప్రజాపాలన ప్రజలందరూ కూడా చూస్తూ ఈ ప్రజా పరిపాలన అందించిన రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వాన్ని దేవలిస్తున్న తరుణంలో మిమ్మల్ని అరెస్ట్ చేయాలనుకుంటే ఆ విధంగా మాకు చేయొచ్చు, కానీ ప్రజాస్వామ్యంలో చట్టం తన పని తను చేసుకోపోవాలని చెప్పని.